ఇంట్రో. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నేను మీ మీ పేరు ఇక్కడ రాయండి. మీకు ఎంటర్టైన్మెంట్, టెక్ మరియు ట్రెండ్స్ గురించి అద్భుతమైన కంటెంట్ అందించే మీ ఫేవరెట్ యూట్యూబర్. నీవు ఈరోజు ఒక సూపర్ ఎక్సైటింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే అమెజాన్ ప్రైమ్ వీడియో. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ ఎందుకు ఇంత పాపులర్ అయింది? తెలుగు సినిమా ట్రెండ్స్ ఏంటి? లేటెస్ట్ రిలీజ్లు, ఎక్స్క్లూసివ్ కంటెంట్ మరియు అమెజాన్ ప్రైమ్ రహస్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఎంటర్టైన్మెంట్ రైడ్ స్టార్ట్ చేద్దాం. సెక్షన్ ఒకటి, అమెజాన్ ప్రైమ్ వీడియో అంటే ఏమిటి? ఫ్రెండ్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో అనేది కేవలం ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ రెవల్యూషన్. అమెజాన్ కంపెనీ నుండి వచ్చిన ఈ సర్వీస్ సినిమాలు, వెబ్ సిరీస్లు, డాక్యుమెంటరీలు మరియు టీవీ షోలతో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హృదయాలను గెలుచుకుంది. అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే మీరు కేవలం సినిమాలు చూడటమే కాకుండా ఫ్రీ షిప్పింగ్, అమెజ్ మ్యూజిక్ మరియు ఇంకా చాలా బెనిఫిట్స్ పొందవచ్చు. కానీ ఈరోజు మనం ఫోకస్ చేసేది అమెజాన్ ప్రైమ్ వీడియో మీదే. సెక్షన్ రెండు, అమెజాన్ ప్రైమ్ ఎందుకు పాపులర్? అమెజాన్ ప్రైమ్ వీడియో ఎందుకు ఇంత హిట్ అయింది అని ఆలోచిస్తున్నారా? ఇందుకు చాలా కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొదటిగా, ఈ ప్లాట్ఫామ్ మీకు ఎప్పుడు, ఎక్కడైనా, ఎలాంటి డివైస్లోనైనా స్ట్రీమింగ్ సౌకర్యం ఇస్తుంది. ఫోన్, టాబ్లెట్, ల్యాప్టాప్ లేదా స్మార్ట్ టీవీ, మీకు ఇష్టమైన సినిమాని ఎక్కడైనా చూడొచ్చు. రెండవది, అమెజాన్ ఒరిజినల్స్. ఇవి కేవలం అమెజాన్ ప్రైమ్లోనే అందుబాటులో ఉంటాయి. ఉదాహరణకు the family man, Mirzapur, Panchayat వంటి సిరీస్లు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. మూడవది, తెలుగు కంటెంట్. అమెజాన్ ప్రైమ్ తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్లను భారీ స్థాయిలో అందిస్తోంది. అందుకే ఈ ప్లాట్ఫామ్ తెలుగు ఆడియన్స్కి ఫేవరెట్ అయింది. సెక్షన్ మూడు, తెలుగు సినిమా ట్రెండ్స్ ఇప్పుడు ఏంటి? ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. అమెజాన్ ప్రైమ్లో తెలుగు సినిమా ట్రెండ్స్ ఏంటో చూద్దాం. ఒకప్పుడు సినిమాలు థియేటర్లో రిలీజ్ అయ్యాక టీవీలో వచ్చే వరకు నెలల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియో వచ్చాక సినిమాలు థియేటర్లో రిలీజ్ అయిన నెల రోజుల్లోనే ఓటీటీ స్ట్రీమింగ్లోకి వస్తున్నాయి. ఉదాహరణకు గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి బిగ్ టికెట్ సినిమాల digital streaming rights Amazon Prime తీసుకుంది. ఈ సినిమాలు థియేటర్లో రిలీజ్ అయిన కొద్ది వారాల్లోనే మీ ఇంట్లో చూడొచ్చు. ఇది కదా ఓటీటీ రెవల్యూషన్. సెక్షన్ నాలుగు, లేటెస్ట్ తెలుగు రిలీజ్లు. ఇప్పుడు రీసెంట్గా అమెజాన్ ప్రైమ్లో వచ్చిన కొన్ని హాట్ తెలుగు సినిమాల గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో రిలీజ్ అయిన కొన్ని సినిమాలు అమెజాన్ ప్రైమ్లో సందడి చేస్తున్నాయి. మొదటిగా ఉప్పు కప్పురంబు. ఈ సినిమా ఒక సటైరికల్ కామెడీ. సుహాస్ మరియు కీర్తి సురేష్ నటనతో మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ. ఈ సినిమా జూలై నాలుగున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ షురూ అయింది. ఇంకో హాట్ రిలీజ్ సింగిల్. శ్రీ విష్ణు నటించిన ఈ రొమాంటిక్ కామెడీ ఒక బ్యాంక్ ఎంప్లాయ్ ప్రేమ కథలో చిక్కుకుని లవ్ ట్రయాంగిల్లో ఎలా నలిగిపోతాడనే కథతో మిమ్మల్ని నవ్విస్తుంది. ఈ సినిమా హిందీ, తమిళం, కన్నడం మరియు మలయాళంలో కూడా అందుబాటులో ఉంది. సెక్షన్ ఐదు, అమెజాన్ ప్రైమ్ ఒరిజినల్స్. అమెజాన్ ప్రైమ్ video కేవలం సినిమాల స్ట్రీమింగ్తోనే ఆగలేదు. వాళ్లు సొంతంగా కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు.
తెలుగు ఒరిజినల్ సినిమాలు, వెబ్ సిరీస్లు కూడా ఈ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతున్నాయి. ఉదాహరణకు అరేబియా కడలి అనే సస్పెన్స్ డ్రామా, రానా దగ్గుబాటి నటించినది రానా కనెక్షన్ అనే చాట్ షో చాలా పాపులర్ అయ్యాయి. ఈ ఒరిజినల్స్ తెలుగు ఆడియన్స్కి కొత్త రకం కంటెంట్ అందిస్తున్నాయి. మీరు థ్రిల్లర్స్ అయినా, కామెడీ అయినా లేదా డ్రామా అయినా, అమెజాన్ ప్రైమ్లో ప్రతి జానర్లో ఏదో ఒక స్పెషల్ కంటెంట్ ఉంటుంది. సెక్షన్ ఆరు, తెలుగు సినిమాల ఓటీటీ రిలీజ్ టైమింగ్. ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. అమెజాన్ ప్రైమ్లో తెలుగు సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయి? సాధారణంగా ఒక సినిమా థియేటర్లో రిలీజ్ అయిన నాలుగు నుండి ఆరు వారాల్లో ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వస్తుంది. ఉదాహరణకు పుష్ప రెండు the rule reloaded version రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైన స్ట్రీమింగ్ షురూ అయింది. అలాగే గేమ్ చేంజర్ ఫిబ్రవరి ఏడున అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయింది. కాబట్టి థియేటర్లో సినిమా మిస్ అయినా అమెజాన్ ప్రైమ్లో కొద్ది రోజుల్లో చూడొచ్చు. సెక్షన్ ఏడు, Amazon Prime subscription benefits. Amazon Prime subscription గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఒక సాధారణ సబ్స్క్రిప్షన్తో మీరు unlimited streaming, ad free experience మరియు ఆఫ్లైన్ డౌన్లోడ్ ఆప్షన్ పొందుతారు. ఇంకా అమెజాన్ ప్రైమ్ డే వంటి ఈవెంట్స్లో ఎక్స్క్లూసివ్ డీల్స్, డిస్కౌంట్స్ కూడా పొందొచ్చు. రెండు వేల ఇరవై ఐదు జూలై పన్నెండు నుండి పద్నాలుగు వరకు జరిగిన ప్రైమ్ డే ఈవెంట్లో పదిహేడు కొత్త సినిమాలు, షోలు ప్రైమ్ మెంబర్స్ కోసం రిలీజ్ అయ్యాయి. ఇంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్? సెక్షన్ ఎనిమిది, తెలుగు ఆడియన్స్కి Amazon Prime special features. Telugu audience కోసం అమెజాన్ ప్రైమ్ ఏం స్పెషల్ ఆఫర్ చేస్తోంది? మొదటిగా మల్టీ లాంగ్వేజ్ సపోర్ట్. చాలా సినిమాలు తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడం, మలయాళంలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు విదుతలే రెండు ఎక్స్టెండెడ్ కట్, ఒక పీరియడ్ పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్, తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతోంది. రెండవది సబ్టైటిల్స్. మీకు సినిమా డైలాగ్స్ అర్థం కాకపోతే తెలుగు సబ్టైటిల్స్ ఆప్షన్ ఉంది. మూడవది రీజనల్ కంటెంట్పై ఫోకస్. అమెజాన్ ప్రైమ్ తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్లను ప్రమోట్ చేయడానికి స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా చేస్తోంది. సెక్షన్ తొమ్మిది, ఫ్యూచర్ ట్రెండ్స్, అప్కమింగ్ రిలీజ్లు. ఇప్పుడు ఫ్యూచర్లో అమెజాన్ ప్రైమ్లో ఏం రాబోతోందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా బిగ్ బడ్జెట్ తెలుగు సినిమాలు అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కాబోతున్నాయి. ఉదాహరణకు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ మరియు తమ్ముడు వంటి సినిమాలు థియేటర్ రిలీజ్ తర్వాత కొద్ది వారాల్లోనే అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంటాయి. ఇంకా అమెజాన్ ఒరిజినల్ వెబ్ సిరీస్లు, డాక్యుమెంటరీలు కూడా తెలుగు ఆడియన్స్ కోసం ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ తెలుగు కంటెంట్ని అందించబోతోంది. సెక్షన్ పది, అమెజాన్ ప్రైమ్ వర్సెస్ ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్స్. అమెజాన్ ప్రైమ్ని ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్స్తో కంపేర్ చేస్తే ఏం తేడా? నెట్ఫ్లిక్స్, ఆహా, జీ ఫైవ్, హాట్స్టార్ వంటి ప్లాట్ఫామ్స్ కూడా తెలుగు కంటెంట్ అందిస్తున్నాయి. కానీ అమెజాన్ ప్రైమ్ యొక్క బలం దాని ఎక్స్క్లూసివ్ కంటెంట్ మరియు ఫాస్ట్ ఓటీటీ రిలీజ్ టైమింగ్లో ఉంది. ఉదాహరణకు నెట్ఫ్లిక్స్లో పుష్ప రెండు రీలోడెడ్ వెర్షన్ జనవరి ముప్పైన రిలీజ్ అయింది. కానీ అమెజాన్ ప్రైమ్ మాత్రం గేమ్ చేంజర్ వంటి బిగ్ టికెట్ సినిమాలను ఫిబ్రవరి ఏడునే తీసుకొచ్చింది. అంతేకాదు, అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ ఇతర బెనిఫిట్స్తో కలిపి ఇస్తుంది. ఇది ఇతర ప్లాట్ఫామ్స్కి లేని అడ్వాంటేజ్. అవుట్ అమెజాన్ ప్రైమ్ వీడియో గురించి ఈ వీడియోలో మీకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసి ఉంటాయని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. తెలుగు సినిమా ట్రెండ్స్, లేటెస్ట్ రిలీజ్లు మరియు అమెజాన్ ఒరిజినల్స్ గురించి ఈ వీడియోలో కవర్ చేశాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ పొందండి. కామెంట్స్లో మీ ఫేవరెట్ అమెజాన్ ప్రైమ్ సినిమా లేదా వెబ్ సిరీస్ గురించి చెప్పండి. ఇంకా ఏ టాపిక్పై వీడియో కావాలో కామెంట్ చేయండి. అందరూ సంతోషంగా, హాయిగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.